గుడ్ మార్నింగ్ మిత్రులారా, మరొక కొత్త అంశంతో మీ ముందుకు. ఏంటంటే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 14 నుంచి 18 సంవత్సరాల లోపు అమ్మాయిలలో రక్తహీనతను తగ్గించడం కోసము ఇందిరమ్మ అమృత పథకం అనేటటువంటి పథకాన్ని ప్రారంభించింది మన తెలంగాణ ప్రభుత్వం. అది ఎప్పుడు అనంటే ఆ పథకం పేరు వచ్చేసి ఇందిరమ్మ అమృత పథకం. దీనిని మే 29, 2025లో ప్రారంభించారు. దీనిని సీతక్క గారు ఈమె ప్రస్తుతము రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. ములుగు జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈమె ఎక్కడ ప్రారంభించిందని అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రారంభించింది సీతక్క గారు. దీనిని మొట్టమొదట భద్రాద్రి కొత్తగూడెం, కొమరంభీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లిలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించారు. దీని యొక్క ట్యాగ్ లైన్ ఏంటి అని అంటే ఆడపిల్లలకు శక్తినిద్దాం, ఆరోగ్య తెలంగాణను నిర్మిద్దాం. ఆడపిల్లలకు శక్తినిద్దాం, ఆరోగ్య తెలంగాణను నిర్మిద్దాం. ఇది దీని యొక్క ట్యాగ్ లైన్. దీని యొక్క లక్ష్యం ఏంటి అని అంటే కౌమార బాలికలలో అంటే 14 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలికలలో రక్తహీనతను నివారించడం, ఎనీమియాను నివారించడం. ఇక్కడ అందించేటటువంటి ఆహారం ఏంటి అని అంటే పల్లి పట్టీలు, చిరుధాన్యాలతో కూడినటువంటి పల్లి పట్టీలను అంగన్వాడీల ద్వారా సరఫరా చేస్తారు బాలికలకు. రోజుకు ఒకటి చొప్పున 30 రోజులకు 30 పల్లి పట్టీలు ఇస్తారు. ఒక చిక్కీలో 600 క్యాలరీల శక్తి ఉంటుంది. 18 నుంచి 20 గ్రాముల ప్రోటీన్ ఉండేలా దాన్ని తయారు చేస్తారు. వీటిని నెలలో 2 సార్లు అంటే 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి నెలలో 2 సార్లు సరఫరా చేస్తారు అంగన్వాడీల ద్వారా. తర్వాత ఆరోగ్య సంరక్షణపై మరియు స్వీయ భద్రతపై కూడా అవగాహన కల్పిస్తారు. జాతీయ కుటుంబ సర్వే ప్రకారం తెలంగాణలో 64.7% బాలికలు రక్తహీనతతో బాధపడుతున్నారని చెప్పేసి దీనిని నివారించాలనేటటువంటి ఉద్దేశంతో మన తెలంగాణ ప్రభుత్వము ఇందిరమ్మ అమృత పథకం అనే దానిని మే 29, 2025 ప్రారంభించింది. దీని పైలట్ ప్రాజెక్ట్గా ఇక్కడ ప్రారంభించారు మిత్రులారా. చాలా ఇంపార్టెంట్ అంశము, మనకు కీలకమైన పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా మరి ఇక్కడ మనకు భద్రాద్రి కొత్తగూడెము, కొమరంభీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి అని తీసుకున్నాడు. ఇప్పుడు మనకు మరి ఇక్కడ దీని లింకును పట్టుకొని వెళ్తే, జిల్లాల లింకును పట్టుకొని బయటికి వెళ్తే మనకు తెలంగాణలో ప్రస్తుతము 33 జిల్లాలు ఉన్నాయి. మనకు తెలంగాణలో ప్రస్తుతం 33 జిల్లాలు ఉన్నాయి. వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చూడండి మిత్రులారా, ఇగో ఆక వక నమ రామే నీహై, ఆక వక నమ రామే నీహై అంటే మనకేంటి, ఆదిలాబాద్ నుండి మొదలు పెడితే ఏంటి అని అంటే ఇట్లా గుర్తుపెట్టుకుంటే మనకు తూర్పు వైపు ఏమున్నాయి, పశ్చిమం వైపు ఏమున్నాయి, ఉత్తరం వైపు ఏమున్నాయి, దక్షిణం వైపు ఏమున్నాయి అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఈజీ అవుతుంది. సో కాబట్టి ఇట్లా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. గ్రాఫ్ కూడా సో చూస్తే ఆదిలాబాదు పాత పేరు ఏంటి అని అంటే ఏదులాపురము లేదా ఆదిల్షాబాద్ అనేవారు. అది ఇప్పుడు నేడు ఆదిలాబాద్గా పిలువబడతా ఉంది. ఆదిలాబాద్ నుండి కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాలు కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్.
కరీంనగర్ నుండి, కరీంనగర్ పాత పేరు వచ్చేసి వెలిగందుల, దాని నుండి ఏర్పడినటువంటి కొత్త జిల్లాలు పెద్దపల్లి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల. వరంగల్ను అప్పట్లో ఓరుగల్లు లేదా ఏకశిలా నగరం అని పిలిచేవారు. దాని నుండి ఏర్పడ్డవి హన్మకొండ. ఈ హన్మకొండను ఇంతకుముందు వరంగల్ అర్బన్ అనేవారు, అర్బనే ఇప్పుడు హన్మకొండగా మారింది. తర్వాత వరంగల్ రూరల్, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, ములుగు, ఇవి వరంగల్ జిల్లా నుంచి ఏర్పడినటువంటి కొత్త జిల్లాలు. ఖమ్మంను చూస్తే ఖమ్మాన్ని అప్పుడు స్తంభాద్రి అనేవాళ్ళు. ఇది ఇప్పుడు ప్రస్తుతం దీని నుంచి ఏర్పడినటువంటి కొత్త జిల్లా భద్రాద్రి కొత్తగూడెం. నల్లగొండ నీలగిరి అనేవారు. యాదాద్రి భువనగిరి, సూర్యాపేట ఇవి కొత్తగా ఏర్పడిన జిల్లాలు. మహబూబ్ నగర్ నుండి ఏర్పడినటువంటి జిల్లాలు జోగులాంబ గద్వాల్, నారాయణపేట, నాగర్ కర్నూలు, వనపర్తి. రంగారెడ్డి నుండి వికారాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట, నిజామాబాద్, కామారెడ్డి. హైదరాబాద్ నుండి ఏ ఒక్క కొత్త జిల్లా కూడా ఏర్పడలేదు మిత్రులారా. సో మొత్తంగా మనకు 33 జిల్లాలు ఏర్పడ్డాయి. అంటే ఈ వీటి పాత పేర్లు కూడా కింద రాశాను చూడండి. ఆదిలాబాద్ అయితేనేమో ఏదులాపురము లేదా ఆదిల్షాబాద్, కరీంనగర్ అయితే వెలిగందుల, వరంగల్ అయితే వరుగల్లు లేదా ఏకశిలా నగరం, ఖమ్మం స్తంభాద్రి అని పిలిచేవారు, నల్లగొండ నీలగిరి, మహబూబ్ నగర్ను పాలమూరు అని, రంగారెడ్డి ఇది మనకు 1978లో ఏర్పడింది మిత్రులారా, కేవీ రంగారెడ్డి జ్ఞాపకార్థం. తర్వాత మెదక్ అయితేనేమో మెతుకుసీమ అని, నిజామాబాద్ ఇందూర్ అని, హైదరాబాద్ను భాగ్యనగరము అని పిలిచేవారు. ఈ విధంగా మనకు పాత జిల్లాలేంటి, ఆ పాత జిల్లాలకు ఉన్న పూర్వనామాలేంటి, వాటి నుండి ఏర్పడిన కొత్త జిల్లాలేంటి, ఇలా గుర్తుపెట్టుకుంటే మనము 33 జిల్లాలు ఎక్కడ అడిగినా కూడా సింపుల్గా చెప్పేయచ్చు. మిత్రులారా, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.